అమ్మ, మకర రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి?
మకర రాశిలో తీసుకున్నట్లయితే మనకి ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. ఈ మకర రాశి వాళ్ళకి ఎప్పుడూ కూడా వీళ్ళకి ప్రస్తుతం నడుస్తున్న సమయం ప్రకారం ఎలా ఉంటుందంటే, వ్యక్తులతో మీకు ఆశించిన ఫలితాలు సాధించడానికి మీ యొక్క కమ్యూనికేషన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే టెక్నికల్గా మాట్లాడడం, కమ్యూనికేషన్ బాగుండడం, అలాగే వ్యక్తులతో విభేదాలు రాకుండా ముఖ్యంగా తోబుట్టువులతో సంప్రదించి నిర్ణయాలు తీసుకునే విషయంలో కానీ, వ్యక్తుల సహకారాన్ని స్వీకరించే విషయంలో కానీ, వ్యక్తులను ఉపయోగించుకునే పనులు సాధించుకునే నేర్పుతో కానీ చక్కగా ముందుకు పెడతారు. ఈ నేపథ్యంలో శత్రుత్వాలు ఎవరితోన్నా ఉన్నా దాన్ని అధిగమించే విధంగా ముందుకు పెడతారు. ఏదైనా రుణాలు ఉన్నా వాటిని తీర్చేసుకుంటారు. రోగనిరోధక శక్తిని పెంచుకుంటూ ముందుకు పెడతారు. నైపుణ్యాలని పెంచుకుంటారు.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉంది?
కుంభరాశి వాళ్ళ విషయం తీసుకున్నట్లయితే మీకు ఈ యొక్క ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర మూడు పాదాలు. కుంభరాశి వాళ్ళకి ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా సంతాన సంబంధమైన విషయాలు కావచ్చు, ఇష్టపడిన వ్యక్తులతో కావచ్చు, వాతావరణంలో ఘర్షణ లేకుండా అనుకూలంగా ఉండడం ఉన్నప్పటికీ కూడా మీ మాటల వల్ల విభేదాలు రాకుండా మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అది కుటుంబ సభ్యులు కావచ్చు, సంతానంతో కావచ్చు, మాటలతో అపార్థాలు రాకుండా జాగ్రత్తలు వహించాలి. ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన ఖర్చులు, అనవసరమైన ఖర్చులు అధికంగా ఉంటాయి. హృదయాందోళన మొదలైన వాటికి ఆస్కారం ఉంది కాబట్టి ఖర్చులను నియంత్రించుకునే విధంగా చూసుకుంటూ, అంటే ఎక్కువ శాతం విందు వినోదాలకు కానీ అనవసరమైన వాటికి కానీ ఖర్చులు పెట్టుకోవడం బట్టి దానివల్ల కొంత ఘర్షణ ఉంటుంది కాబట్టి ఆర్థిక సంబంధమైన విషయాల్లో, కమ్యూనికేషన్ విషయంలో మొదలైన వాటిలో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకెళ్ళాలి.
మీనరాశి. చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోందండి?
ఈ మీన రాశి వాళ్ళకి ఈ రోజున వృత్తి విషయంలో కానీ లేకపోతే కుటుంబ నేపథ్యంలో కానీ ప్రశాంతత అనేది కొంతవరకు తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మీ ఆలోచనలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉండడం, అంటే స్వార్థపరమైన ఆలోచన వల్ల కొంత మీ ఆలోచనలు మీకు ఇబ్బంది కలిగజేసే విధంగా ఉండడం, ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాల్లో కానీ భాగస్వామి వ్యవహారాల్లో కానీ మీరు స్వార్థరహితంగా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం మీద శ్రద్ధ ఒకటి తీసుకోవాలి. కమ్యూనికేషన్ ప్రాబ్లం రాకుండా జాగ్రత్త పడాలి. ఈ రకంగా చేసుకుంటూ ముందుకు వెళ్ళడం బట్టి సమస్యలు ఏవైనా కూడా వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు.
అమ్మ, ద్వాదశ రాశుల వారు అందరూ కూడా సులభంగా చేసుకోగలిగే పరిహారం ఏదైనా ఉంటే తెలియజేయండి.
ద్వాదశ రాసుల వారికి పరిహారాన్ని మనం ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే పన్నెండు రాసుల వారికి మేషరాశి నుంచి మీనరాశి వరకు పన్నెండు రాసుల వారికి కూడా ఈ రోజున పరిహారాన్ని మనం గమనించుకున్నట్లయితే అందరూ కూడా ఈ రోజున అవకాశం ఉన్నట్లయితే తప్పకుండా అమ్మవారికి సంబంధించిన శ్లోకాలు, కనకధారా స్తోత్రం కానీ లేకపోతే అమ్మవారికి సంబంధించి ఏదైనా శ్లోకాలు విన్నా చేసుకున్నా మంచి ఫలితాలు ఇస్తాయి. జనని కనకవృష్టిం దక్షిణాం తర్పయామి అని అమ్మవారిని భావన చేస్తూ శ్లోకాన్ని చేసుకున్నా కూడా అది కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఆర్థిక సంబంధమైన విషయాల్లోనూ, తర్వాత ఆరోగ్య సంబంధమైన విషయాలు, శ్రేయస్సు అభివృద్ధి మొదలైన వాటన్నిటికీ కూడా తప్పనిసరిగా అమ్మవారికి సంబంధించిన ప్రార్థన, అలాగే అష్టోత్తరాలు, శతనామావళి చేసుకోవడం, అలాగే అమ్మవారికి సంబంధించిన దేవాలయాలకు వెళ్ళగలిగినా కూడా అది కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అది చేసినా కూడా చాలా వరకు మీకు ఆశించిన ఫలితాలు పొందడానికి ఆస్కారం అనేది ఉంది. అలాగే పన్నెండు రాసుల వారు కూడా ప్రతి వాళ్ళు తమకే వర్తిస్తుంది మొత్తం ఈ రాశి ఫలాలను అనుకోకుండా తమ తమ వ్యక్తిగత జాతకంతో కలుపుకొని చూసుకుంటూ ముందుకు వెళ్ళడం బట్టి దీంట్లో వాళ్ళకి ఎదురవుతున్న ఇబ్బందులు ఏదన్నా ఉన్నా గోచారరీత్యా ఎదురవుతున్న ఇబ్బందుల్ని చిన్నపాటి పరిహారాలతో, శ్లోకాలతో, దేవాలయ సందర్శనతో, ఇష్టదేవత ప్రార్థనతో చేసుకుంటూ ఆ రోజు ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు చేసుకుంటూ ముందుకు వెళ్ళడం బట్టి పుణ్యబలాన్ని పెంచుకుంటూ సమస్యల్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళగలరన్న విషయాన్ని మనం భావించాలి.